ఇప్పుడు మన దగ్గరికి జగ్గయ్యపేట ఎన్టీఆర్ డిస్టిక్ అండి ఇది. మన దగ్గరికి ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక నుంచి ధర్మరాజు గారని మన దగ్గరికి వచ్చారండి. సారు ఇక్కడికి జగ్గయ్యపేట దేనికి వచ్చారు, అసలు మీ ప్రజాస్వామ్య ఐక్యవేదిక అంటే ఏంటి, దాని గురించి మనం సార్ దగ్గర నుంచి ఏ విషయాలు తెలుసుకుందామండి. ఒక్కసారి సార్ ధర్మరాజు గారు, సార్ మీ పేరేంటి సార్?
నా పేరు ధర్మరాజు అండి, కాపవరపు.
సార్ ధర్మరాజు గారు, మీ పేరేంటి సార్?
నేను ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదికలో ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నానండి. ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక ఇక్కడ మనకి కమిటీ జగ్గయ్యపేటలో కమిటీ ఉందండి. ఆ కమిటీని కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేద్దామని వచ్చామండి. అది కొంతమందిని కలిసి జరిగింది. మన రాధమ్మ గారిని, మన గొల్ల పద్మ గారిని కలిసాం, తర్వాత నాగరాజు గారిని కలిసామండి. ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక అనేది స్వచ్ఛంద సంస్థ అండి, ఏ పార్టీకి సంబంధం లేదు. కాబట్టి దీంట్లో మూడు సంస్థలు కలిసి పనిచేస్తున్నాయి. ఒకటి సత్యాన్వేషణ మండలి, రెండు జన విజ్ఞాన వేదిక, మూడు జై భారత్. కాబట్టి ఇది నాలుగు అంశాల మీద పనిచేస్తుందండి. ఎన్నికల సంస్కరణలు, తర్వాత పాలన వికేంద్రీకరణ, సమాచార హక్కు ప్రచార ఐక్య వేదిక, మన
ఇది తీసుకోరా?
గ్రామ సభల మీద పనిచేస్తుందండి. దీన్ని తెలియజేస్తే వచ్చామండి మేము ఇక్కడికి. ఈ మన ఆర్ఎంకే టీవీ ఛానల్ వారికి మాకు ఈ అవకాశం కల్పించేందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మేము ఇంతటితో ముగిస్తున్నాం సార్.
సార్ ఇది స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాలు అయింది సార్?
దాదాపు పదిహేను సంవత్సరాలు, రెండు వేల పదిలో స్టార్ట్ చేస్తాం జరిగిందండి. ఇది
ఓకే సార్, ఇట్లాంటి ఇటువంటి ఈ సంస్థకు సంబంధించి ఇంకా ఎక్కడెక్కడ మనకి పాయింట్స్ ఉన్నాయి సార్?
మనకి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని చోట్ల మన కమిటీలు ఉన్నాయండి,
ఓకే, ఈ కమిటీల్లో అందరి చోట్ల అన్ని చోట్ల కూడా ఇలా ఈ మీరు చేసే కార్యక్రమాలు అన్ని చో అన్నీ కూడా నడుస్తూ ఉంటాయండి.
అన్నీ నడుస్తున్నాయండి. రెండు సంవత్సరాలకు ఒకసారి మహాసభ జరుగుద్దండి. రెండు దీని సభ్యత్వం కూడా రెండు సంవత్సరాలకు ఒకసారి ఉంటుంది, రెండు సంవత్సరాలకు ఒకసారి ఉంటుంది సభ్యత్వం కూడా. ప్రతి ఫిబ్రవరిలోనూ మహాసభ జరుగుద్దండి, రెండు సంవత్సరాలకు ఒకసారి. ఆ మహాసభకి కొత్త కమిటీలు ఎన్నుకుంటారండి.
ఇప్పటికి ఎంతమంది ఉన్నారు సార్ మీ ప్రజా స్వామ్య పరిరక్షణ సంస్థలో దీనిలో?
దాదాపు చాలామంది ఉన్నారండి. బహుశా దీని కమిటీకి దాదాపు పాతిక మంది ముప్పై మంది దాకా ఉంటారండి ఒక్కొక్క కమిటీలో.
Okay sir, thank you sir. ఇంతసేపు మాకు మంచి విషయాలు తెలియజేసినందుకు
సహకరించినందుకు మాతోటి.
మేమే మీకు ఆర్ఎంకే టీవీ ఛానల్కి మేమే ధన్యవాదాలు తెలియజేస్తాం.
ధన్యవాదాలండి. R M K
మాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు sir.
thank you sir.
Thank you.
Okay sir, thank you.